ప్రతి దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రులు జరుపుతున్నారు. ఎందుకంటే సూపర్ సిక్స్ అనేది ఎలక్షన్ ముందు ఏది మన ముఖ్యమంత్రులు చెప్పారో ఆ కార్యక్రమంలో దాదాపు తొంభై పర్సెంట్ పూర్తి చేస్తున్నారు. ఆ పది పర్సెంట్ కూడా మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లో ఉందో రాష్ట్రము. పోయిన ప్రభుత్వం చేసిపోయిన ఆర్థిక ఇబ్బందులు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, నలభై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఆ చెప్పిన సూపర్ సిక్స్ ఖచ్చితంగా చేయగలుగుతున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముందుకు పోతున్నారు. ఈరోజు మహిళలకి ఉచితంగా బస్సు ఇటువంటి సర్వీస్ ఇవ్వడం, ఈరోజు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా దాదాపు పదిహేనవ తేదీ స్టార్ట్ చేశారు. ఈ రోజుకి నెల్లూరు జిల్లాలో పది లక్షల మహిళలు ఫ్రీ బస్ సర్వీసు వాడుకున్నారు. దాని మూలాన దాదాపు నాలుగు కోట్లు గవర్నమెంట్ కి ఖర్చు. కానీ ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాట ప్రకారం దాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. అంటే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం అనేది పదమూడు వేలు వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షన్ ఒకటో తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా నాలుగు వేలు. నాలుగు వేలు అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. సో నాలుగు వేలు అనేది దాదాపు మీరు ఇంత ముందు గవర్నమెంట్ చూస్తే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై లెక్కన అది మూడు వేలు తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ నాలుగు వేలు అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే ఒకటో తేదీ ప్రతి ఇంటికి కూడా నాలుగు వేలు అనేది చేరుతుంది. మూడు సిలిండర్లు, ఉచిత సిలిండర్లు, అది కూడా మహిళలు మీ అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అది కూడా మహిళలకి ఒక మంచి మనం గవర్నమెంట్ చేసే మంచి పనులు అది ఒకటి. అట్లే పొదుపు సంఘాలు కానీ వీళ్ళకి కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రుణాలు రుణాలు చేయడం కానీ, ఎన్ని ఇబ్బందులున్నా అతను మాట మీద ముందుకు తీసుకుపోతున్నారు. మహిళా శక్తి అనేది ఈరోజు మీ ముందే ఒక మహిళకి కోవూరు నియోజకవర్గ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఇవ్వడం ప్రశాంత్ రెడ్డికి, అది కూడా ఒక శక్తి. ఈరోజు మీ ముందుంది ఎప్పుడు కూడా కోవూరుకి ఏం చేయాలా, మహిళలకి ఏం చేయాలా, అభివృద్ధి ఏం చేస్తే మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము అని ఎప్పుడు కూడా మనసులో ఆ స్త్రీల మీద ఉండే ప్రేమ కానీ అభిమానం కానీ మీ అందరూ ముందుండే మీ ఎమ్మెల్యే ప్రతిరోజు కూడా ఆలోచన ఎప్పుడు కూడా స్త్రీలు స్త్రీలకు ఏం చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతుంది. ఇది కూడా మన ముఖ్యమంత్రులు ఈ టికెట్ ఇవ్వడం, ఒక స్త్రీకి ఇవ్వడం, మంచి స్త్రీకి ఈ శక్తి అనేది ఈ రూపంలో కూడా మనకి చూపించారు. మీ అందరూ కూడా మీ అందరూ పుణ్యాన ఆమె ఎమ్మెల్యేగా నేను ఎంపీగా గెలవడం కూడా మీ అందరు గెలిపించిన మా ఇద్దరికి కూడా మీ అందరికి మళ్ళీ కూడా ఒకసారి ధన్యవాదాలు. మిగతాది కూడా ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఈరోజు చాలా సంతోషం మీ అందరి ముందు నేను రావడం, మీ అందరిని చూసి, మహిళలందరినీ చూసి చాలా సంతోషం. మా సైడ్ నుంచి ఎంఎస్ఎంఈ ఎవరికైనా ఎంఎస్ఎంఈ చిన్న పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలంటే ఒక ఎంపీగా నా సైడ్ నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేసేదానికి సిద్ధం. మీకు ఉపాధి కల్పించేదానికి ఎంఎస్ఎంఈస్ ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి నా సైడ్ నుంచి నా వంతు ఎటువంటి సహాయం కావాలన్నా చేసేదానికి సిద్ధం. ధన్యవాదాలు మీ అందరికీ ఇక్కడికి వచ్చిన.
కుటుంబ పెద్ద చంద్రబాబు.